యేసయ్యా, నీ పరిశుద్ధమైన పాదాలకు స్తోత్రాలు నాయనా. మా ప్రియులు, మీ దాసులు, నా ప్రభా, మరి సహోదరులు నాయన, రక్షణ టీవీ ద్వారా అనేకమైనటువంటి చర్చ నా తండ్రి కార్యక్రమాలు జరిపి నా తండ్రి ఎంతో నాయన నీ యొక్క పరిచర్యను ప్రభా జరిగించారు. క్రైస్తవులను అనేక మందిని చైతన్యవంతులుగా చేసి నా ప్రభా నీ నామాన్ని మహిమపరిచాడు తండ్రి, నీకు స్తోత్రము నాయన. నా తండ్రి అన్ఎక్స్పెక్టెడ్గా నా ప్రభా మరి నాయన తాను తండ్రి యాక్సిడెంట్ ద్వారా నా ప్రభా మీ సన్నిధానమునకు చేరుకున్నాడని మిమ్మల్ని స్తుతిస్తున్నాము, ఘనపరుస్తున్నాము తండ్రి. మా పుట్టుక, మా యొక్క మరణము సమస్తము మీ ఆధీనములో ఉంది కనుక నాయన నా తండ్రి అది మేలు కొరకు మీరు చేసినారని మేము నమ్మి స్తుతిస్తున్నాము తండ్రి. కుటుంబానికి ఆదరణ, కుటుంబానికి నెమ్మది, సమాధానము తండ్రి మీరు అనుగ్రహించండి నాయన. తోటి సేవకులకు కూడా నాయన ఆయన లేని లోటును మీరు తీర్చి సహాయం చేయండి. మీ మేళ్ళ చేత నింపమని యేసయ్యా నీ కృపలో జ్ఞాపకం చేసుకొనమని కూడి వచ్చిన దైవ సేవకులంగా మేమందరము నా తండ్రి ఆ కుటుంబానికి నా తండ్రి మేము నా ప్రభా ప్రగాఢమైనటువంటి సానుభూతిని తెలియపరుస్తున్నాం తండ్రి. తదుపరి కార్యక్రమాలన్నీ కూడా మీ నామానికి మహిమకరంగా మీరు జరిగించి ఆశీర్వదించమని ప్రభా మీ చిత్తమైతే మేము కూడా నాయన నీ దాసుని ప్రభా నీ రాజ్యములో కలుసుకునేటువంటి ఆ నిరీక్షణ మీరు మాకు అనుగ్రహించేందుకై స్తుతిస్తూ ఘనపరుస్తూ మా రక్షకుడైన నజరేయుడైన యేసయ్య నామములో ప్రార్థన చేసి అడిగి వేడుచున్నాను తండ్రి, ఆమేన్.
అందరికి వందనాలు.